M news కి స్వాగతం. మండపేట పట్టణం ఇరవై ఏడవ వార్డు రామచంద్రుడు కాలువగట్టు వద్ద శ్రీ విజయదుర్గ అమ్మవారి నూతన ఆలయ నిర్మాణానికి దాతల సహకారంతో కమిటీ సభ్యులు ఈరోజు పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య భూమి పూజ నిర్వహించారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, యువ పారిశ్రామికవేత్త వేగుళ్ళ అజయ్ బాబు, పట్టణ ప్రముఖులు అమ్మవారి ఆలయ నిర్మాణ భూమి పూజలో పాల్గొన్నారు. మండపేట పట్టణం ఇరవై ఏడవ వార్డులోని శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ సభ్యులు ప్రగడ రాంబాబు, రత్నకుమారి, తోరం దుర్గారావు, గంతకారి శ్రీను, ముమ్మిని దుర్గా ప్రసాద్, గోరు దుర్గారావు, భోజంగి శ్రీను, నాగు, గంతకారి విష్ణు, గోరు సంతోష్, జోగా తేజ, కడియాల సుభాష్ తమ కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు దాతల సహకారంతో శ్రీ విజయదుర్గ అమ్మవారి నూతన ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, యువ పారిశ్రామికవేత్త వేగుళ్ళ అజయ్ బాబు, గడి రాంబాబు, లంకలపల్లి రాంబాబు, ఎండి కరీం, రాబిల్లి పాపారావు, పోలమూరి విజయ్ తదితరులు కలిసి పూజారి షణ్ముఖ సమక్షంలో రామచంద్రుడు కాలువగట్టు వద్ద శ్రీ విజయదుర్గ అమ్మవారి నూతన ఆలయ నిర్మాణానికి ఈ రోజు భూమి పూజ నిర్వహించారు. దంతకారి రామకృష్ణ గోవిందమ్మ దంపతులచే ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు కమిటీ సభ్యులు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎంన్యూస్ తో మాట్లాడుతూ తమ వార్డులో శ్రీ విజయదుర్గ అమ్మవారి నూతన ఆలయ నిర్మాణానికి దాతలు, భక్తుల సహకారంతో శ్రీకారం చుట్టామన్నారు. సాధ్యమైనంత త్వరగా ఆలయ నిర్మాణం పూర్తి చేశామన్నారు. తమకు సహకరిస్తున్న దాతలకు, భక్తులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
జై జై భవాని. మన ఇరవై ఏడవ వార్డు కాలాగొట్టు శ్రీ రాములవారి కాలాగొట్టు, అక్కడ ఇప్పటివరకు మనకి విజయదుర్గమ్మ తల్లి ఆలయం లేదు. దానికోసం మనం వేగుల జోగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి మనం గుడి కట్టుకుంటున్నామంటే మనకు చిన్న చోటు చేసుకోమని ఇచ్చారు. అలాగే మా కమిటీ సభ్యులు, మా కూటమి సభ్యులు అందరూ కూడా సహ సహకారంతో గుడిని చేస్తున్నాం. వార్డు ప్రజలు, ప్రముఖులు, పట్టణ ప్రజలతో సహకారంతో చేస్తున్నాం.
ప్రముఖులు, పట్టణ ప్రజలు.
ఈరోజు భూమి పూజ జరిగింది. భూమి పూజకి వేగుల జోగేశ్వరరావు గారు, సుండ్రు వరప్రకాష్ గారు, వేగుల అజయ్ బాబు గారు, లంకలవిల్లి రాంబాబు గారు, ఎస్కే కరీం గారు, పట్టణ పెద్ద వార్డు ప్రముఖులు అందరూ వచ్చి సహకారంతో ఈ యొక్క భూమి పూజని జయప్రదం చేయాలి. ఆలయ నిర్ణయం తొందరలో పూర్తి చేస్తామని నిర్మాణం సహకరిస్తున్న మా భక్తులకి, మా కమిటీలకి, మా దాతలకి పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
భవానీ మాత గాంధీనగరం ఇరవై ఏడవ వార్డులో శ్రీ రామచంద్రుడు కాలవగట్టు వద్ద శ్రీ విజయ దుర్గాంబిక అమ్మవారి భూమి పూజ కార్యక్రమం రంగరంగ వైభవముగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అతిరథ మహారథులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, సుండ్రు శ్రీ వరప్రకాష్ గారు, వేగుళ్ళ అజయ్ బాబు గారు, అలాగే నిమ్మకాయల రాంబాబు గారు, కరీం గారు, అతిరథ మహారథులందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మరి మాకు భూమి పూజ కార్యక్రమం జరిగి మరి కట్టడం కూడా చాలా త్వరగా పూర్తి చేసుకోవాలని, అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క గుడి నిర్మాణానికి సహకరిస్తున్నటువంటి భక్తులకు, అలాగే ఈ యొక్క ఇరవై ఏడవ వార్డు ప్రజలకు, అలాగే ముఖ్యంగా మా ఆలయ కమిటీ వారికి పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలుపుతూ జై దుర్గా, జై మాత.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.